Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయిన అలాగే నేషనల్ అవార్డ్ విన్నర్ అయిన ఒక హీరో గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో స్టార్స్గా వెలుగొందుతున్న వారిలో చాలామంది చిన్నతనంలో ఎన్నో కష్టాలు అనుభవించిన వారే. టీనేజ్లో పాకెట్ మనీ కోసం చిన్న చిన్న పనులు, ఉద్యోగాలు చేసిన వారే. ఈ పాన్ ఇండియా సూపర్ స్టార్ది కూడా సేమ్ టు సేమ్ ఇలాంటి కథే. అతను ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ హీరో. Career ప్రారంభంలో ఇండస్ట్రీలో మొదట క్లాప్ బాయ్గా తన జర్నీని ప్రారంభించాడు. ఆ తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశాడు. ఆ తర్వాత డైరెక్టర్గా కూడా సక్సెస్ అయ్యాడు. ఆపై హీరోగాను సూపర్ సక్సెస్ అయ్యాడు. ఇలా హీరోగా, డైరెక్టర్గా, నిర్మాతగా, స్క్రీన్ రైటర్గా తదితర రంగాల్లో సత్తా చాటుతూ మల్టిపుల్ టాలెంటెడ్ పర్సనాలిటీగా గుర్తింపు తెచ్చుకున్నాడు. తన నటనా ప్రతిభకు ప్రతీకంగా ఏకంగా జాతీయ ఉత్తమ నటుడి పురస్కారం కూడా అందుకున్నాడు. ప్రస్తుతం ఇండియాలో బాగా గుర్తింపు ఉన్న పాన్ ఇండియా హీరోల్లో ఈ నటుడు కూడా ఒకడు. అయితే ఈ స్థాయికి రావడానికి అతను చాలా కష్టపడ్డాడు. చిన్నప్పటి నుంచి సొంత కాళ్ళపై నిలబడడం నేర్చుకున్న అతను పాకెట్ మనీ కోసం మినరల్ వాటర్ అమ్మాడు. రాత్రంతా నీళ్లు సప్లై చేసి వ్యానుల్లోనే నిద్రపోయి ఉదయాన్నే ఇంటికి వెళ్ళేవాడు. అలాగే హోటల్ వ్యాపారం కూడా చేశాడు. ఒకానొక దశలో పూర్తిగా అప్పుల ఊబిలో మునిగిపోయి మారువేషాల్లో బయట తిరగాల్సి వచ్చింది. అయితే మనోధైర్యం కోల్పోకుండా గట్టిగా నిలబడ్డాడు. అసిస్టెంట్ డైరెక్టర్గా, డైరెక్టర్గా, హీరోగా సక్సెస్ అయ్యాడు. తన ప్రతిభతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇంతకీ అతనెవరో గుర్తుపట్టారా? కాంతారా షేమ్ రిషబ్ శెట్టి. రిషబ్కు చిన్నప్పటి నుంచి నటనపై ఆసక్తి ఉంది. అందుకే ఊరిలోని కళాకారులతో కలిసి మీనాక్షి కళ్యాణి అనే యక్షగాన నాటక ప్రదర్శనలో ఓ కీలక పాత్ర పోషించాడు. అప్పుడే ఊరందరితో చప్పట్లు కొట్టించుకున్నాడు రిషబ్. ఇక బెంగళూరులోని ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ తీసుకునేటప్పుడు రిషబ్కు సోదరి అండగా నిలిచింది. అయితే ప్రతి విషయానికి అక్కపై ఆధారపడడం ఇష్టం లేని రిషబ్ మినరల్ వాటర్ క్యాన్లను అమ్మడం ప్రారంభించాడు. అలా సంపాదించిన డబ్బుతోనే సినిమాల్లోకి అడుగుపెట్టాడు. ప్రస్తుతం కాంతారా చాప్టర్ 1 సినిమాతో బిజీ బిజీగా ఉంటున్నాడు రిషబ్ శెట్టి. గతంలో వచ్చిన కాంతారాకు ఇది ప్రీక్వెల్స్గా తెరకెక్కింది. ఈ మూవీకి రిషబ్నే దర్శకత్వం వహిస్తున్నాడు.
అలాగే హీరోగాను నటిస్తున్నాడు. ఇటీవలే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా అక్టోబర్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవండి రిషబ్ శెట్టి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.